అనకాపల్లి జిల్లా పేకాట శిబిరంపై దాడి చేసిన అనకాపల్లి జిల్లా పోలీసులు ఈ నేపథ్యంలో అనకాపల్లి టౌన్ పోలీసులు కార్యాలయంలో సిఎ విజయ్ కుమార్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమకు వచ్చిన ముందస్తు సమాచారం మేరకు అనకాపల్లి రెవెన్యూ పరిధిలో పేకాట ఆడుతున్న వారిపై ఎస్ఐ ఈశ్వర్రావు మరియు సిబ్బంది దాడులు నిర్వహించి వారిని అదుపులోనికి తీసుకుని వారి వద్ద నుంచి సుమారు ఐదు లక్షల పదకొండు వేల ఆరు వందల ఇరవై రూపాయల నగదు నాలుగు సెల్ స్వాధీనం చేసుకుని ముగ్గురు వ్యక్తులను అరెస్టు చేశామని మిగిలిన పదిహేను మంది పరారీలో ఉన్నట్లుగా పేర్కొన్నారు వీలైనంత త్వరలో వారిని కూడా పట్టుకుంటామని మీడియా ముఖంగా పేర్కొన్నారు కార్యక్రమంలో ఎస్ఏలు ఈశ్వరరావు వెంకటేశ్వరరావు సంతోష్ మరియు సిబ్బంది పాల్గొన్నారు వెంకటేశ్వరరావు సంతోష్ మరియు సిబ్బంది ఉన్నారు మా ఎస్ఐ గారికి రాబోయే సమాచారం మేరకు తోటాడ వెళ్ళేటువంటి శివారం ప్రాంతం అనకాపల్లి అదేవిధంగా మునోపాక బోర్డర్లో కొబ్బరి తోటలో ఒక ప్యాకాట ఆడుతున్నారని చని తెలిసి వెంటనే వారి సిబ్బందితో పాటు వెళ్ళి దాడి చేయడం జరిగింది ఆ శిబిరంలో దాదాపు ఒక పదిహేను మంది నుంచి ఇరవై మంది దాకా ఆడుతున్నారని తెలిసింది ఆ క్రమంలో వెళ్ళి పట్టుకుంటే ముగ్గురు పర్సన్స్ దొరికారు ఆ ముగ్గురు పర్సన్స్ కూడా ఒకరు కాకినాడ మరొక వ్యక్తి వచ్చి కేడిపేట రోలుగొండ రోలుకొండ బండ్లం అదేవిధంగా ఇంకొక వ్యక్తి వచ్చి వచ్చి కాకినాడ ఒక కోటందరూ ఇంకోటి నా నాతోరం మండలం అట్లాగా మూడు ముగ్గురు త్రీ పర్సన్స్ని మనం అప్రహంసం చేయడం జరిగింది వాళ్ళ దగ్గర సుమారు ఐదు లక్షల పదకొండు వేల ఆరు వందల రూపాయలు డబ్బులు స్వీట్ చేశాం వాటితో పాటు వాళ్ళ దగ్గర నాలుగు సెల్ ఫోన్లు కూడా స్విచ్ చేశారు తర్వాత సుమారు ప్యాక్ ముక్కలు ఎవరైతే ఉన్నారో అవన్నీ కూడా మనం స్విచ్ చేసి వాళ్ళని నేను అరెస్ట్ చే అదే అరెస్ట్ చేయడం జరిగింది అదేవిధంగా ఇందులో ఎవరెవరైతే మిగతా వాళ్ళు పారిపోయారు వాళ్ళ పేర్లు కూడా గుర్తించడం జరిగింది వాళ్ళ ఫోన్ నెంబర్స్ వాళ్ళ తాల డీటెయిల్స్ అన్నీ కూడా సో వాళ్ళని కూడా ఈ కేసులో అరెస్ట్ చేయడం జరుగుతుంది అవన్నీ కూడా వెరిఫై చేస్తున్నాం ఇప్పుడు ఈ ముగ్గురు మీద మాత్రం ఎటువంటి కేసులు లేవు మిగతా వాళ్ళని కూడా తీసుకొచ్చి వాళ్ళు గతంలో ఎటువంటి కేసులు చేశారు ఎటువంటి కేసులే వాళ్ళు రొటీన్గా చేస్తున్నారా లేదా కూడా వెరిఫై చేసి సో వాళ్ళ మీద కూడా ఇలాగ రొటీన్గా అంటే ఆ ఆరోగ్యంగానే వాళ్ళ మీద గ్యాంగ్ కింద బిఎన్ఎస్ యాక్ట్ కింద కూడా కేసులు నమోదు చేస్తారు ఎటువంటి ప్రమేయం ఇప్పుడు ఎప్పుడు కూడా లేదు ఇటువంటి ప్యాకాట శిబిరాల స్థావరాలకు కానీ ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ ఏ రాజకీయ పార్టీ కూడా ప్రోత్సహించారు ఒక అటువంటి ఏమి కానీ ఇప్పుడు వరకు లేదు విలేకరులు కావాలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల డి సిక్స్ టీవీ న్యూస్ ఎలక్ట్రానిక్ మరియు మీడియాలో బ్యూరోలు స్టాపర్లు ఆర్సీ ఇన్ఛార్జ్లు మండల రిపోర్టర్లు కావలను అణువజ్ఞులకు ప్రాధాన్యం కొత్త వారికి ప్రోత్సాహం మీరు జిల్లా స్టాపర్లు మండలాల రిపోర్టర్లు నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం నైన్ డబల్ ఫోర్ జీరో వన్ నైన్ ఫైవ్ డబల్ వన్ ఫైవ్ మరియు సెవెన్ నైన్ ఎయిట్ వన్ డబల్ టూ ఎయిట్ ఫైవ్ జీరో టూ మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు డి సిక్స్ టీవీ న్యూస్ ఛానల్ ఆంధ్ర తెలంగాణ ఇన్ఛార్జ్ రాతూర్ తిరుమల నాయక్